ఎన్నో వ్యయ ప్రయాసల తరువాత మేము ఈ వీడియోలని మీ ముందుకు తీసుకువస్తున్నాము. కార్యక్రమం మధ్యలో వచ్చే 1-2 ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి. అదే మాకు ఆదాయం.
జయ శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. ధనుర్మాసం చూసారా, మనము 24వ రోజు వరకు వచ్చేసాం. అమ్మ వ్రతాన్ని ఎంత ఆనందంగా ఆచరిస్తున్నారు చూడండి. ఈ 24వ పాశురాన్ని మంగళాశాసన పాశురం అని అంటారండి. మంగళాశాసన పాశురం అంటారు, పోత్తి పాశురం అని కూడా అంటారు. అంటే స్వామికి అన్ని భంగిమలకు కలిసి మంగళాశాసనాలు తెలియజేసేటువంటి పాశురం. మనం పాశురంలోకి వెళదాం. ఆండాల్ తిరువడిగలే శరణం. నీలాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాల్ అరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిషయాల్ పాడి కొడుత్తాల్ నర్పామాలై పూమాలై சூடி கொடுத்தாளை சொல்லு சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடியருளவல்ல பல்வளையாய் நாடி நீ வேங்கடவர்க்கென்னை விதியென்ற விம்மாத்தம் నాం కడవా వన్నమే నల్గు. 24వ పాశురం. ఇది విశేషమైన పాశురం అండి. విశేష పాశురాలన్నీ కూడా 2 సార్లు అనుసంధానం చేయాలి ధనుర్మాస వ్రతం ఆచరించుకునే వాళ్ళు. అన్రు ఇవ్వులగా, అన్రు ఇవ్వులగా, అన్రు ఇవ్వులగా మళందాయ్ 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 అడిపోతి అడిపోతి అడిపోతి. రెండవ లైన్. శెన్రంగు తెండ్రిలంగై శెన్రంగు తెండ్రిలంగై శెన్రంగు తెండ్రిలంగై శెత్తాయ్ తిరల్పోతి శెత్తాయ్ తిరల్పోతి శెత్తాయ్ తిరల్పోతి. పొన్రచ్చగడ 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 ముతైత్తాయ్, ముతైత్తాయ్, ముతైత్తాయ్. పుక్కల్ పోత్తి, పుక్కల్ పోత్తి, పుక్కల్ పోత్తి. కన్రు కునిలా వెరిందాయ్, కన్రు కునిలా వెరిందాయ్, కండ్రు కురిలా వెళిందాయ్, కండ్రు కుణిలా వెళిందాయ్, కండ్రు కుణిలా వెరిందాయ్. కళల్ పోత్తి, కళల్ పోత్తి, కళల్ పోత్తి. కున్రు కుడయా వెడుత్తాయ్, కున్రు కుడయ్యా వెడుత్తాయ్, కున్రు కుడయ్యా వెడుత్తాయ్. గుణం పోత్తి, గుణం పోత్తి, గుణం పోత్తి. వెన్రు పగై, వెన్రు పగై, వెన్రు పగై. కెడుక్కుం, కెడుక్కుం, కెడుక్కుం. నిన్ కైయిల్, నిన్ కైయిల్, నిన్ కైయిల్ వేల్ పొత్తి, వేల్ పొత్తి, వేల్ పోత్తి. ఎన్రెన్రున్ శేవగమే, ఎన్రెన్రున్ శేవగమే, ఎన్రెన్రున్ శేవగమే. ఏత్తి పరై కొల్వాన్, ఏత్తి పరై కొల్వాన్, ఏత్తి పరై కొల్వాన్. ఇన్రు యామ్ వందోం, ఇన్రు యామ్ వందోం, ఇన్రు యామ్ వందోం. ఇరంగేలో రెంబావాయ్, ఇరంగేలో రెంబావాయ్, ఇరంగేలో రెంబావాయ్. ఇప్పుడు ఒక్కొక్క లైను చదువుతాను. అన్రు ఇవ్వులగ మళందాయ్ అడిపోతి, అన్రు ఇవ్వులగ మళందాయ్ అడిపోతి. రెండవ లైన్. శెన్రంగు తెన్రిలంగై శెత్తాయ్ తిరల్ పోతి, తెన్రంగు తెన్రిలంగై శెత్తాయ్ తిరల్ పోతి. మూడవ లైన్. పొన్రచ్చగడ ముతైత్తాయ్ పుహల్ పోతి, పొన్రచ్చగడ ముతైత్తాయ్ పుగల్ పోతి.
నాలుగవ లైను, కండ్రు కునిలా వెరిందాయ్ కళల్ పోత్తి, కండ్రు కునిలా వెరిందాయ్ కళల్ పోతి. ఐదవ లైన్, కున్రు కుడయ్యా వెడుత్తాయ్ గుణం పోతి, కున్రు కుడయ్యా వెడుత్తాయ్ గుణం పోతి. ఆరవ లైను, వెన్రు పగై కెడుక్కుం నిన్ కయ్యిల్ వేల్ పోతి, వెన్రు పగై కెడుక్కుం నిన్ కయ్యిల్ వేల్ పోతి. ఏడవ లైను, என்றென்றும் சேவகமே ஏத்திப்பறை கொள்வான், என்றென்றும் సేవగమే ఏతిప్పరై కొள்వాన్. చివరగా ఇండ్రుయాం వందోం ఇరంగేలోరెంబావాయ్, ఇండ్రుయాం వందోం ఇరంగేలోరెంబావాయ్. ఇప్పుడు మొత్తం పాశురాన్ని కలిపి చదువుతాను. అన్రు ఇవ్వులగమళందాయ్ అడిపోత్తి, శెన్రంగు తెన్రిలంగై శెత్తాయ్ తిరల్ పోత్తి, పొన్రచ్చగడముతైత్తాయ్ పుహల్ పోత్తి, కండ్రు కునిలా వెరిందాయ్ కళల్ పోత్తి, కున్రు కుడయ్యా వెడుత్తాయ్ గుణం పోత్తి, వెన్రు పగై కెడుక్కుం నిన్ కయ్యిల్ వేల్ పోత్తి, என்றென்றும் சேவகமே ஏத்திப் பறை கொள்வான், இன்று யாம் வந்தோம் ఇరంగేలోరెంబావాయ్. పోత్తి పోత్తి పోత్తి. ఇక్కడ ఈ పాశురంలో గమనించారా? ప్రతి లైన్లో కూడా పోత్తి. పోత్తి అంటే తమిళంలో తెలుగులో మంగళం అన్నమాట. అందుకే దీన్ని మంగళాశాసన పాశురం అన్నారు. ఏ విధంగా గోదాదేవి గోపికలతో మంగళాశాసనం మంగళం పాడింది అనేది మనకు ఇక్కడ తెలియజేస్తున్నారు. స్వామిని ఆ సింహాసనం మీద కూర్చోబెట్టి త్రివిక్రముడుగా పరమాత్మ వామనుడు త్రివిక్రముడుగా అవతరించాడు. ఎలా అవతరించాడండి? పెద్దగా అయ్యాడు కదా, 3 అడుగులు దానం తీసుకొని ఆ అవతారాన్ని త్రివిక్రముడు, వామనుడే బాలుడిగా ఉన్నప్పుడు వామనుడు అంటారనమాట. ఆ త్రివిక్రముడుగా పరమాత్మ ఒక పాదం భూమిపై పెట్టాడు, ఇంకొక పాదం ఆకాశం, ఇంకొక పాదం ఎక్కడ పెట్టాడు? బలిచక్రవర్తి తల మీద పెట్టాడు. వామనావతారంలో చూసి చూసి భూమండలాన్నే కొలిచినటువంటి నీ పాదానికి మంగళం అంటే మూడు అడుగులకు మొత్తం భూమండలాన్ని ఒక అడుక్కి కొలిచాడు. ఆ భూమండలం మీద నువ్వు అడుగు పెట్టినప్పుడు భూమండలం పైన ఏముంటాయండి? పర్వతాలు, వృక్షాలు, నదులు, ఎన్నో ఎన్నో ఎత్తైనవి అన్నీ ఉంటాయి కదా. ఆ స్వామి పాదం భూమి మీద పెట్టినప్పుడు మనం నడిచినట్టుగా ఏదో రోడ్డు వేసుకొని నడవడం కాదు కదండి. ఆ స్వామి భూమండలం మొత్తం కలిపి ఒకే అడుగు పెట్టాడు. అంటే ఆ భూమండలం మీద ఉన్న ఈ పర్వతాలు, చెట్లు, నదులు అన్నీ కూడా ఆ పాదానికి కుచ్చుకొని ఎంత నొప్పి పెట్టాయో కదా పరమాత్మ, అటువంటి నీ పాదాలకు మంగళం అని అమ్మవారు చెప్తుంది. రెండు, లంకా నగరానికి వెళ్ళి రాక్షస సంహారం చేసినటువంటి నీ బలానికి మంగళం. ఎన్ని సంవత్సరాలు నడిచి, ఎన్ని సంవత్సరాలు రాముడు సీతను కాపాడుకోవడానికి యుద్ధం చేశాడు కదా. అప్పుడు ఈ రోడ్లు, వాహనాలు అవన్నీ ఏం లేవు కదా. నడిచి ఎంత బలం ఉంటే అంత యుద్ధం చేస్తావు కదా, నీ యొక్క బలానికి మంగళం అని చెప్తున్నారు. మూడవది, బండిని ఆవహించినటువంటి శకటాసురుణ్ణి. శకటాసురుడు మనం చదువుకున్నాం కదా, విన్నాం కదా, కృష్ణుణ్ణి చంపడానికి బండిగా మారితారు. ఆ బండిని శకటాసురుడిగా గుర్తించి సంహరించాడు కదా, నీ కీర్తికి మంగళం. అలా చేసినందుకు నీ కీర్తికి మంగళం. నిన్నెంత కీర్తించారో అప్పుడు ఆ ఊరి ప్రజలంతా ఆ రాక్షస సంహారం చేసినప్పుడు ఆ కీర్తికి మంగళం. ఇంకొకటి, వత్సాసురుడు, కపిసాసురుడు దూడలోకి అసురుడు ప్రవేశిస్తే కృష్ణుడు కనుక్కొని ఆ దూడను తీసుకొని తిప్పి తిప్పి విసిరి సంహరించాడు కదా. ఆ అక్షరికి అంటే తను ఆ కృష్ణుడు అది నిలబడ్డ విధానానికి మంగళం. చేతితో పట్టుకొని తిప్పిన ఆ భంగిమకు అంత అందంగా ఉంటుందట ఆ భంగిమ, ఆ భంగిమకు మంగళం. ఇంకొకటి ఐదో లైన్లో, గోవర్ధన పర్వతాన్ని ఎత్తి గోవులను మానవులను అందరినీ కాపాడినావు కదా, ఏమి గుణమయ్యా నీది, ఆ గుణానికి మంగళం. ఆ గోవర్ధన పర్వతం ఒక చిటికెన వేలితో మోసావు కదా, ఎంత నీకు నొప్పు కదా పరమాత్మ అని. ఆ గోవర్ధన పర్వతాన్ని ఎత్తినప్పుడు ఆ ఊరి ప్రజలు కృష్ణ పరమాత్మపై నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే గోవర్ధన పర్వతం కింద ఆగిపోయారట. నమ్మకం లేని వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన వాళ్ళు ఏమయ్యారు? కొట్టుకుపోయారు. అంటే మనం పరమాత్మని నమ్ముకుంటే మనకు తప్పకుండా మనల్ని కాపాడుతాడు, ఆయన అనుగ్రహం మనకు తప్పకుండా లభిస్తుంది. ఏమి గుణమయ్యా నువ్వు, ఆ గుణానికి మంగళం అని చెప్తున్నారు. ఆరవ లైన్కి వచ్చి శత్రువుని నాశనం చెయ్యడానికి తను వాడిన బల్లెం, ఆ బల్లెంతోని యుద్ధం చేసేపటికనే మనకు తెలిసి 1-2 యుద్ధాలండి. మనకు తెలియకుండా ఈ పరమాత్మ ఎన్నో వేల సంవత్సరాలు, 100 సంవత్సరాలు కూడా రాక్షసులతో సంహారం చేశారు. భాగవతం చదివితే తెలుస్తుంది మనకు పరమాత్మ ఎన్ని అవతారాలు ఎత్తి ఎన్ని వేల సంవత్సరాలు ఎంతమందితో యుద్ధం చేశాడని. అటువంటి బల్లెం నిన్ను కాపాడింది కదా, ఆ వేలాయుధం క్షేమంగా ఉండుగాక. వేలాయుధం బల్లెము నిన్ను కాపాడినటువంటి దానికి క్షేమంగా ఉండుగాక అని ఆ స్వామిని తీసుకొచ్చి సింహాసనం పైన అధిరోహించి మంగళహారతులు ఇస్తున్నారు. అందుకే ఈరోజు పాశురానికి మంగళాశాసన పాశురం అంటారు. మనం కూడా మంగళహారతులు తీసుకొని సూర్యోదయం కాకముందే గుడికి వెళ్ళి స్వామికి అమ్మకి మంగళహారతులు ఇచ్చుకుందాం. అంతవరకు మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. రేపు 25వ పాశురం, 25వ రోజు కదా, 25వ పాశురం. ఇంకొక 5 రోజులైతే ధనుర్మాసం ముగుస్తోందండి. ఎంతమంది ఆచరిస్తున్నారో తెలియజేయండి మీరు కామెంట్ల రూపంలో. ఆండాల్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.